ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ చూపించబోతున్నాను. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎంతో ఇష్టమైన రెసిపీ ఏంటా అనుకుంటున్నారా? చికెన్ పకోడీ. కాజు చికెన్ పకోడీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదా. బయట రెయిన్ పడుతున్నా ఈవినింగ్ టైం అయినా సరే మనం చాలా ఇష్టంగా చేసుకుని తినాలనుకుంటూ ఉంటాం. సో ఆ రెసిపీని చాలా సింపుల్గా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. కాజు చికెన్ పకోడీ అనేది టేస్టీగా రావాలంటే మనం మస్ట్ అండ్ షుడ్గా చికెన్ పీసెస్కి మనం స్పైసెస్ అన్నీ పట్టించిన తర్వాత డెఫినెట్గా ఒక వన్ అవర్ అయినా సరే మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల చికెన్ పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్ టేస్టీగా వస్తుంది అండ్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.